సింహాచల పుణ్యక్షేత్రంలో శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి వార్షిక తెప్పోత్సవం వైభవంగా నిర్వహించారు. ఉభయ దేవరులతో కలిసి వేణుగోపాల స్వామి అలంకరణలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. వరాహ పుష్కరిణిలో ప్రత్యేకంగా అలంకరించిన హంసవాహనంపై స్వామివారు 3 సార్లు విహరించి భక్తులను మురిపించారు. ఈ వేడుకలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, ఈవో సుజాత పాల్గొన్నారు.
వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో కూడి ఈ విహారాన్ని సాగిస్తారు. అట్లాంటి ఆ దర్శనాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. ఈ పుష్కరిణి అనేటువంటి తటాకం అనేటువంటిది ఒక సంసార సాగరమైతే, ఆ సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటడానికి ఆ తరణం చేసేటువంటిది ఎవరు అంటే భగవంతుడు ఒక్కడే మనని దీని నుంచి దాటించగలిగేటువంటి వాడు అనేటువంటి సందేశాన్ని ఇస్తోంది ఈ ఉత్సవం. అందుచేత మనమందరం కూడా స్వామిని నమస్కరించి, స్వామి ఈ సంసార సాగరం నుంచి నన్ను దాటించి నీకు నిత్య కైంకర్యం చేసుకునేటువంటి స్థితిని కల్పించు అని ప్రార్థిద్దాం.
ఓం నమో నారసింహాయ. సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. Simhachalam శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారు, గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో శ్రీ స్వామివారు ఈరోజు పుష్యబహుళ అమావాస్య నాడు నౌకా విహారం చేయదలిసి స్వామివారి పుష్కరిణికి ఎత్తించారు. ఉభయ దేవేరులతో వేణుగోపాల స్వామి అలంకరణలో స్వామివారు ఈరోజు ఆ హంసవాహనంపై విహరించనున్నారు. స్వామివారు హంసవాహనంపై విహరించిన తర్వాత అనంతరం స్వామివారి గ్రామ తిరువీధులలో భక్తులను అనుగ్రహించి తిరిగే తిరువీధి కార్యక్రమం ఉంటుంది. స్వామివారు ఈ యొక్క గ్రామ తిరువీధిలో ఏదైతే నౌకా విహారం చేసిన అనంతరం ఉభయ దేవేరులతో కూడిన స్వామివారిని సర్వజన మనోరంజనీ వాహనంపై విహరిస్తున్న స్వామివారిని దర్శించుకుంటే స్వామి ఆనందభరితుడై ఉన్న ఉద్విగ్న క్షణాలు, ఆనందంతో ఉన్న స్వామి ఆనంద క్షణాలు.